యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఎందుకో తెలియదు, మా నాన్నగారి గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశ కలుగుతూ వచ్చింది. మొన్న దినాన ఒక మీటింగ్ కొరకు గుంటూరు వెళ్ళాను. గుంటూరు వెళ్ళినప్పుడు ఆ గుంటూరు బస్టాండ్ దగ్గర ఆ ప్రాంతంలో హోటల్స్ను వాటిని చూశాను. హోటల్స్ను వాటిని చూసిన తర్వాత నా హృదయంలో వేదన, కన్నీరు ఆగక వస్తూ ఉంది. ఎందుకో తెలుసా? మా నాన్నగారు ఆ గుంటూరులో పదకొండున్నర సమయంలో అక్కడే ఉన్న హోటల్లో దోశ తిని ఎక్కాడు. ఆ సంఘటన చూసి బస్సు ఎక్కాడు, దోశ తిని బస్సు ఎక్కాడు. రెండు గంటల్లో దోశ తిని బడి బస్సు ఎక్కిన ఒక మూడు గంటలలో ఆయన చనిపోయాడు. ఆ పరిస్థితి గుర్తుపెట్టి గుర్తు చేసుకుని చాలా బాధేస్తూ ఉంది. ఈ సంఘటన చెప్పమునకు కొన్ని మాటలు చెప్తాను మా నాన్నగారి గురించి.
సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది?
మా నాన్నగారు ఆయన చింతగుంట్ల శౌరిబాబు ఆయన పేరు. చాలా కష్టపడి చదివాడు. మా నా మా జేజి నాన్న వారు వాళ్ళందరూ శ్రీశైలం దగ్గర ఉన్న దోమలపెంట అనే ప్రాంతంలో ఉండేవారు. అక్కడనే వారు దేవుణ్ణి ఎరగని వారిగా జీవిస్తూ వచ్చేవారు. మా నాన్నగారికి మిమిక్రీ అలవా చెప్పడం చేయడం అలవాటు. శ్రీశైలం వెళ్ళేవాడు. ఆ జాతరలన్నీ తిరుగుతూ భయంకరమైన వ్యక్తులుగా జీవిస్తూ వచ్చారు. ఆయన ఒకానొక దినాన రక్షించబడి మారుమనసు పొంది యేసుక్రీస్తు నమ్ముకొని క్రీస్తు ద్వారా సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకొని దేవుని కొరకు జీవించే వ్యక్తిగా మారుతూ వచ్చాడు. మా నాన్నగారి వాళ్ళ యొక్క నాన్న పచ్చి తాగుబోతు. మా నాన్నగారు చెప్పేవాడు, నాన్న యేసుప్రభు నమ్ముకుంటే రే పిల్లొచ్చి తల్లినెక్కిరిచ్చేటట్లుంది కదరా నీ పరిస్థితి, నువ్వు పో అని చెప్పి అలా అనేవాడు. ఆర్ఆర్కే మూర్తి గారి వాక్యం ద్వారా మా జేజి నాన్న మారు మనసు పొందాడు. అలాగే మా నాన్నగారు చదివి కష్టపడి ఆహారమునకు అల్లాడిపోయి హెడ్ మాస్టర్గా మారుతూ వచ్చాడు. హెడ్ మా హెడ్ మాస్టర్ అయిపోయాడు. ఆ తర్వాత మమ్మల్ని ఒక ఉన్నతమైన రీతిలో పరిశుద్ధంగా నీతిగా జీవించే కృపను ఆయన ద్వారా దేవుడు అనుగ్రహిస్తూ వచ్చారు. ఇలాంటి విషయాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను కూడా యవ్వన తరము కాబట్టి మా నాన్నగారి మాట వెనక సినిమాలకును భయంకరమైన వేషధారిగా మారిపోయి అక్రమమైన జీవితం జీవిస్తూ చాలా ఉంది సాక్ష్యము, ఇప్పుడు చెప్పే సమయం కాదు. ఇలాగ జీవించే పరిస్థితుల్లో మా నాన్నగారు మా అమ్మగారు చేసిన ప్రార్థన ద్వారా ఈరోజు నేను రక్షించబడి మారు మనసు పొంది గత పన్నెండు సంవత్సరాల నుంచి దేవుని సేవలో ఉన్నాను నేను. వారు చేసిన ప్రార్థన, ఆయన పడిన ప్రయాస, అనేక చోట్ల అనేక చోట్లకు వెళ్ళి ఉద్యోగం చేస్తూనే మందిరాలు కట్టాడు. ఉద్యోగం చేస్తూనే మందిరాలు కట్టి అక్కడ ప్రజలను దేవుని వైపు నడిపించి మంచి పేరును సంపాదించిన వ్యక్తి, మంచి పేరును సంపాదించాడు. మా నాన్నగారి గురించి ఒక చిన్న విషయాన్ని నేను చెప్తాను. ఈ ప్రకాశం జిల్లా ప్రాంతంలోనే ఒక గ్రామము ఉంది. ఆ గ్రామంలో స్కూల్కు వెళ్ళి స్కూల్లో టీచర్గా బోధించి సాయంకాలం వచ్చి ఎవరు త్రాగుబోతున్నారో, దొంగలుగా, భయంకరమైన పాప ఊబిలో కూరకపోయిన వారి దగ్గరికి వెళ్ళి మంచి మాటలు చెప్పి క్రీస్తు వైపు నడిపించేవాడు. అలా చెబుతున్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అనుకుంటాను, మా నాన్నగారు నాకు చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అనుకుంటాను, ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకుని, ఎనభై తొమ్మిది తొంభై కుటుంబ ప్రార్థన చేసుకుని మా అమ్మగారు మా నాన్నగారు కుటుంబ ప్రార్థన చేసుకుని ప్రార్థన ముగించుకున్న ముగించుకుంటూ ఉండగా పక్కన ఇంట్లో నుంచి పెద్ద శబ్దాలు వస్తున్నాయి. అయ్యా కాపాడండి, అయ్యా కాపాడండి కాపాడండి అని ఒక వాయిస్, ముస్లాం వాయిస్ వినపడతా ఉంది. ఒక ముస్లాం వాయిస్ వినపడుతూ ఉంటే ఏంటా అని వీళ్ళు చూడగానే ఒక వ్యక్తి ఆ ముస్లాంను పట్టుకొని ఇట్లా ఎత్తి మంచం మీద వేసేస్తా ఉన్నాడు. ఆమె నడుములు విరిగిపోతున్నాయి, వదిలిపెట్టరా వదిలిపెట్టరా అంటుంది. ఎవరంటే ఆయన కొడుకే, ఆమె కొడుకే ఆయన. అంత వేదనకరమైన పరిస్థితిలో ఉన్న సిచ్యువేషన్లో మా నాన్నగారు వెళ్ళి, బాబు ఏం చేస్తున్నావంటే, నువ్వు వెళ్ళిపో, నీకు నువ్వు అవసరం లేదు ఇక్కడ అని చెప్పి ఆయన్ని తరిమేశాడంట.
ఆయన తరిమేశాడు, ఆయన్ని తరిమేశాడు, చాలా బాధ పెట్టేశాడు. బాధ పెట్టిన తర్వాత ఆయన మా నాన్నగారు చేయబట్టుకున్నాడంట, వదిలే ఆమెను ఎందుకు అట్లా చేస్తావు అని వదిలి చేట్ల పట్టు పట్టుకోగానే ఎంబటి ఇక్కడ కొరికేశాడు. ఈ పొట్ట ఉంది కదా, ఈ పొట్టను ఇట్లా కొరికేశాడు. కొరగ్గానే పళ్ళని లోపల దిగిపోయినాయి, రక్తం కారుతా ఉంది, ఈ తోలు కూడా బయటికి వేలాడుతా ఉంది. మాకు చూపించాడు, ఇదిగో ఒకరోజు ఒక ఆయన నన్ను కొరికిన విధానమని తోలు కూడా చూపించాడు, మొత్తం కుట్లు పడిపోయినాయి. ఎంబటి ఎక్కడ కొడతారో అని అందరూ ఆమెను ముస్లిం వదిలిపెట్టి పారిపోయాడు. ఒక సంవత్సరం తర్వాత మా నాన్నగారు డ్యూటీ ముగించుకొని మార్కాపురము బస్ స్టాండ్లో ఆగాడు. ఆగానే ఈ వ్యక్తి కనబడుతున్నాడంట. ఈ వ్యక్తి కనబడుతుంటే ఇతను నన్ను కొరికిన వ్యక్తే కదా అని ఆలోచిస్తున్నాడు. ఒక మాట గుర్తొచ్చింది ఈయనకు, నీ శత్రువును కూడా ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయి, నిన్ను బాధ పెట్టే వారిని కూడా ప్రేమించు అనే మాట గుర్తొచ్చిందట. అతని దగ్గరికి వెళ్ళి అతనితో సమాధానపడి మంచిగా ఉందామనుకుంటే అహం అడ్డు వస్తుంది, నేను పోవాలన్నా వాడుగా తప్పు చేసిందని మాట. దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళాలా, నువ్వు వెళ్ళాలా, అతనితో కలిసి మాట్లాడాలా, నువ్వు వెళ్ళాలని అంటున్నాడంట. ప్రభా వాడి దగ్గరికి మాత్రం నేను వెళ్ళనయ్యా, ఎవరి దగ్గరికైనా పంపించు, నేను వెళ్ళను అంటున్నాడంట. రే వెళ్ళాలా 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 వెళ్ళాలని దేవుడు మాట్లాడుతున్న మాటలు కనపడుతున్నాయి. సరే వెళ్ళి అతన్ని చేయేసాడట ఇట్లా భుజం మీద చేయగానే తిరిగి చూడగానే స్టన్ అయిపోయినాడు. స్టన్ అయిపోయి సార్ అని అంటున్నాడంట. అవును నేను సార్నే, బాగున్నావా అంటే, ఆ బాగున్నాను సార్, ఇప్పుడు జైలు నుంచి వచ్చినాడు సార్ అని అంట. సరే రా ఇంటికి రాద్దాం అన్నాడు. ఏం చేస్తాడో, నన్ను చంపుతాడో లేకపోతే ఏం చేస్తాడంటే, ఏం చేయందా, యేసు నేను ప్రేమిస్తున్నాడు, రా ఇంటికి వెళ్దాం రా అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి మా అమ్మగారు చెప్పి చికెన్ తీసుకొచ్చి అతనికి వండించి పెట్టి ఆ ముద్ద తింటా ఉంటే ఆ వ్యక్తి, అప్పటికి అతను చాలా ఘోరమైన వ్యక్తి, జైలుకి వెళ్ళిన వ్యక్తి, ముద్ద తింటూ ఉండగా కళ్ళ నుండి కన్నీళ్ళు కారుతాయి. ఎవరు చూపించారు ఈ ప్రేమ, ఎవరు చూపించారే ఈ ప్రేమను, ఎవరు చూపించారే సార్, క్షమించు సార్, క్షమించు సార్ అని ఏడుస్తా ఉన్నాడు. అయ్యా దేవుడు కొట్టేవారిని కూడా సిలువలో ఆయన ప్రేమించాడు, తిట్టేవారిని, చంపేవారిని, ఆయన పొడిచేవారిని కూడా ప్రేమించాడు. ఆ ప్రేమని నేను ప్రేమి నేను చూపిస్తున్నాను, భయపడకు, ఇప్పుడైనా యేసు నమ్ముకో, యేసు ప్రేమ నీలోకి వస్తుంది, నిన్ను మారుస్తానని చెప్పగానే సరే సార్ అని చెప్పి తిని వెళ్ళిపోయాడంట. అలాంటి వ్యక్తి ప్రేమ ద్వారా, అలాంటి వ్యక్తి చేసిన మంచి పనుల ద్వారా మేమందరం ఉద్భవించి వచ్చాం. ఈ మాటలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా హృదయంలో వేదనేస్తా వచ్చింది. మా నాన్నగారు ఆ గుంటూరు బస్ స్టాండ్కు, గుంటూరుకు వెళ్ళింది కూడా ఎందుకో తెలుసా? ఆయనకి అరవై ఒక్క సంవత్సరాలండి. హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న మార్కాపురం నుంచి చర్లోపల్లి అనే ఒక ప్రాంతం ఉంది. ఆ చర్లోపల్లి ప్రాంతంలో కూడా విశ్వాసులను ఏర్పాటు చేసుకుని అక్కడ కూడా దేవుని పరిచయం చేసిన వ్యక్తి, అక్కడ కూడా ఒక మందిరాన్ని నిర్మించిన వ్యక్తి. ఆయన మందిరాన్ని నిర్మించాడు. అక్కడ అనేక చోట్ల దేవుని కొరకు ఉద్యోగం చేస్తూ దేవుని పరిచయం చేస్తూ వచ్చాడు. అలాగ ప్రభు కొరకు నిలబడిన వ్యక్తి గొప్ప వ్యక్తి. అయితే ఒక దినాన మేము ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున నైట్ ఒక ఫోన్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నైట్ ఒక ఫోన్ వచ్చింది. అక్కడ నుంచి ఒక స్త్రీ, అయ్యా అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు, కా చేయి తీసేశారు అబ్బాయికి, నువ్వు రావాలా, వచ్చి పరామర్శించాలా, మాకు ఎవ్వరు లేరని అని ఫోన్ వచ్చింది. అప్పటికప్పుడు మా నాన్నగారు, నేను బయలుదేరుతాను రా, బయలుదేరుతానని నన్ను అంటున్నాడు. లేదు డాడీ, ఉండు డాడీ, ఉండు, వీ వీలైతే ఇద్దరం వెళ్దాం అన్నాను. వద్దులే, నేను ఒక్కడిని వెళ్ళి స్కూలుకు, సారీ ఇరవై ఒకటో తారీఖు వచ్చింది అది, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై ఒకటో తారీఖున స్కూల్కి వెళ్ళి నేను అక్కడే స్కూల్ ముగించుకొని మరలా సిద్దినాయపురంలో చర్చికి వెళ్ళి అక్కడ పడుకొని అక్కడ విశ్వాసులతో కాసేపు మాట్లాడి నేను వెళ్తానన్నాడు. వద్దు డాడీ, వద్దు డాడీ అని చాలాసార్లు చెప్పాను, వినలేదు. స్కూల్కి వెళ్ళాడు. సాయంత్రం పూట అక్కడే సిద్దినాయపురంలో అనే ప్రాంతంలో చర్చిలో పడుకున్నాడు. వాళ్ళతో మాట్లాడుతూ వచ్చాడు. మాట్లాడిన తర్వాత ఇక వెళ్ళొస్తానని చెప్పేసి అక్కడ బయలుదేరి సాయంత్రం పూట అక్కడికి వెళ్ళాడు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడండి. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వీళ్ళు బీద పరిస్థితుల్లో దీనంగా ఉన్నారు. వీళ్ళు చేయబోయి ఆయన భయంకరమైన తాగుబోతు, ఆయనకు సువార్త చెప్పడానికి వెళ్ళాడు. ఆయన ఆలోచించండి, నాకెందుకు అవసరం లేదు, అప్పటికే చాలా నీరసంగా ఉన్నాడు, జ్వరం వచ్చినట్టు కనిపిస్తూ ఉంది, నాకెందుకని అనుకోలా, ఆ వ్యక్తికి సువార్త చెప్పాలి నేను, ఏమో ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు మరణిస్తాడో తెలియదు అనే ఉద్దేశంతో అతని కోసం ప్రయాణం చేసి వెళ్ళాడు. వెళ్ళి ఆ గుంటూరులో దిగి, అప్పుడు వర్షం పడుతుందంట, వర్షంలోనే తడుచుకుంటూ వెళ్ళిపోయాడంట గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్. ఆమె చెప్తా ఉంది, ఎవరు పిలిచారో ఎవరు ఫోన్ చేశారు. ఆమె తడుచుకుంటూ వెళ్ళిపోయాడంట. పండ్లు తీసుకెళ్ళాడు, వాళ్ళ కోసం ఏదేదో తీసుకెళ్ళిపోయినాడు. వెళ్ళి ప్రార్థన చేసి దేవుని మాటలు చెప్పి, త్రాగ్గాకు, ఇప్పుడు చనిపోతే క్రీస్తుతో పాటు ఉంటావు, ఒకవేళ త్రాగుతూ మరణిస్తే పాపంలో ఉంటే నువ్వు దేవుని యొక్క దగ్గరికి వెళ్ళకుండా ఉంటావు. ఈరోజు నేను చనిపోయినా కూడా నేను యేసుప్రభుతో ఉంటాను, ఎందుకంటే నా పాపాలు క్షమించబడ్డాయి అని చెప్పి ఆ వ్యక్తికి చెప్పి ఒక రెండు వేల రూపాయలు అతనికి సహాయం చేసి మరలా ప్రయాణం చేసి వెళ్దాం అనుకున్నాడు. నాకు ఫోన్ చేశాడు అప్పటికే, ఫోన్ చేసి నేను బయలుదేరుతాను రా అన్నాడు. డాడీ వద్దు డాడీ, బయలుదేరొద్దు, ఉదయాన్నే రా, అక్కడే పడుకొని ఉదయాన్నే రా, ఉదయాన్నే రా, ఎందుకో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు రావద్దు అని చెప్పాను. నేను సరే ఉంటాలే అన్నాడు ఆయన. ఉంటాలే ఇక్కడే పడుకుంటా అన్నాడు. మరి ఏమైందో తెలియదు, సడన్గా బయలుదేరాడంట. నాకు ఫోన్ చేయలేదు. మా అమ్మగారికి ఫోన్ చేశాడంట, నేను బయలుదేరుతాను, రేపు స్కూల్ ఉంది నాకు, వెళ్ళాలా, త్వరగా వెళ్ళాలా, త్వరగా వెళ్ళాలని అంటున్నాడంట. మరి తిన్నావా అంటే తినలేదు, తింటా నేను ఇక్కడే అని. ఆ బస్ స్టాండ్ దగ్గరే ఏదో ఒక హోటల్. ఈ హోటల్లో ఎలా ఉంటారంటే ఎప్పుడో పాతబడిన పిండిని తీసుకొచ్చి వేస్తారు. పాతబడిన పిండిని తీసుకొచ్చి వేసి రెండు మూడు రోజులు అట్లనే ఉంచి మిగిలిపోయి కుళ్ళిపోయి పులిసిపోయిన దాన్ని తీసుకొచ్చి వేస్తారు. వాళ్ళకేం పోయేదేముందండి, వాళ్ళకేముంది పోయేది, ఇలాగా చచ్చిపోయేది. బోండాలవే, దోశలవే, ఇడ్లీలవే. మనిషి ప్రాణాన్ని తీస్తా ఉన్నారు వీళ్ళు. మనిషి ప్రాణాన్ని నష్టం, నాకు నష్టం జరుగుతుందని చూసుకుంటున్నారు తప్ప మనిషి ప్రాణం పోతుందని ఆలోచించుకోవాలా. ఆయన దోశ తిన్నాడంట, అప్పటికి ఎట్లా ఉంది ఆయనకి, పాప గ్యాస్ ట్రబుల్ ఇబ్బంది పడుతున్నాడు. ఏం జరిగిందో తెలియదు పాపం. అప్పుడు ఒక బస్సు వచ్చింది, శ్రీశైలం వెళ్ళే బస్సు అది. ఆ గుంటూరు బస్ స్టాండ్లో శ్రీశైలం వెళ్ళే బస్సు ఎక్కి అక్కడి నుంచి వెళితే ఆ శ్రీశైలం బస్సులో అందరూ గుంపు కూడా ఉన్నారు, గుంపు ఫుల్ గుంపు కూడా ఉన్నారు. సీటు కూడా లేదంట. అప్పటికి అరవై ఒక్క సంవత్సరాలు వృద్ధాప్యం, అయినా దేవుని కొరకు ఆత్మ కొరకు పరిగెత్తి వెళ్ళిపోయాడు. సీటు ఎవరివ్వాలా, ఎక్కడి వరకో తెలుసా అండి? వినుకొండ వరకు సీటు ఇవ్వలేవరు, సారీ త్రిపురాంతకం వరకు సీటు ఇవ్వలేదు. గుంటూరు నుంచి త్రిపురాంతం వరకు మూడు గంటల జర్నీ, మూడు గంటల వరకు నిలబడే ఉన్నాడు ఆయన. ఒకవైపు గ్యాస్ స్టవ్ తన్నుకుంటుంది, ఏం చేయాలో అర్థం కావట్లే. ఇంటికి పోదామా అంటే చేత కావట్లేదు. త్రిపురాంతకంలో ఒక సహోదరు ఉంది, రాణి సిస్టర్ అని. ఆ రాణి ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అప్పుడు రెండున్నర సమయంలో వర్షం పడుతుంది విపరీతంగా, చేత కాబట్టి నేను ఎక్కడికన్నా ఇక్కడన్నా దిగితే నా ఏమైనా బాగుంటుందేమో నాకు, ఇక్కడ సేద తీరుతాను కదా, రేపు ఉదయకాలం ఇక్కడి నుంచి వెళ్తాను కదా అని ఆలోచించుకుని ఆయన అక్కడ బస్ స్టాండ్, అది హైవే దారి, వాళ్ళ ఇల్లు వచ్చేసి రెండు కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈయనకి అప్పటికే గ్యాస్ ట్రబుల్ వచ్చేసింది.
చేత కావట్లేదు. ఒకవేళ బస్సులో చనిపోతే ఏమైపోయేవాడు, ఒకవేళ ట్రైన్ ఎక్కి చనిపోయేవాడు చనిపోతే ఏమైపోయాడో తెలియదు. కానీ ఆ రాణి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరకి వెళ్ళడానికి ఎక్కడ దిగాడు హైవేలో, అక్కడి నుంచి ఒకవైపు గుండె నొప్పి వస్తూ ఉంది, హార్ట్ పెయిన్ వస్తూ బర్న్ అవుతూ ఉంది, కడుపు బర్న్ అవుతూ ఉంది. ఆ సమయంలో నీళ్ళు నీళ్ళు లేవు, ఎంతో ఘోరమైన పరిస్థితి. కానీ ప్రభు యొక్క కార్యము ఆ ప్రాంతంలో హైవేలు దిగి అక్కడి నుంచి వర్షం పడుతుండగా రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోయాడంట. రెండు కిలోమీటర్లు. అదే కనుక మధ్యలో ఎక్కడన్నా ఎక్కడన్నా పడిపోయి ఉంటే పరిస్థితి, ఎక్కడన్నా మధ్యలో చనిపోయే పరిస్థితి ఏంది కాదు. రెండు కిలోమీటర్ దూరంగా ఆ నొప్పితోనే, ఆ బాధతోనే ఆయనకు తెలుసు ఆ వేదన, ఆయన తెలుసు ఆయన సమస్య. అక్కడి నుంచి ప్రయాణం చేసుకుంటూ ఆ రాణి ఆంటీ అనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్కడ కూర్చున్నాడంటే ఇట్లా, అమ్మా బాగున్నావా అన్న, ఇప్పుడు వచ్చారు ఏంటన్నా మీరు, ఒక ఫోన్ కూడా చేయలేదే, ఎందుకని డిస్టర్బ్ చేయకూడదని ఉద్దే వచ్చానమ్మా అని చెప్పేసి అక్కడ సరే రా అని నేను తువాలు ఇచ్చేసి తుడుచుకున్నాడు. అమ్మ రేపు మనకి పదో తారీఖున మీటింగ్ ఉంది, చర్చి ఓపెనింగ్, మనకు యానివర్సరీ మీటింగ్ ఉంది, బాగా చేయాలా, నువ్వు ఉండాలా అని మాట్లాడతావు. ఇక ఏదేదో మాటలు దేవుని గురించి మాట్లాడుతూ ఉంటావు. కొంచెం నేను మజ్జిగ తాగుతానని చెప్పేసి ఏదో తీసుకొచ్చి మజ్జిగ ఇట్లా తాగు, వాటర్ మజ్జిగ ఇట్లా తాగుతూ ఉండగా పడిపోయాడు. అక్కడేనమ్మా వచ్చేటప్పుడు ఏదో దో దోశ తిన్నా నేను, బాగలేదు ఆరోగ్యం, ఏమైందో తెలియట్లా ఆ మాట చెప్పానా చనిపోవడం జరుగుతూ వచ్చింది. ఆ వేదన నా హృదయాన్ని మండింపజేస్తాం. దేవుని యొక్క కృప కనికరం అంతవరకు ఉంది ఆయన, అంతే. గుంటూరులో గుంటూరు కానీ విజయవాడ కానీ మార్కాపురం ఎక్కడైనా, బెంగళూరు కానీ హైదరాబాద్ ఎక్కడైనా హోటల్ రన్ చేసే వ్యక్తులు ప్రజల యొక్క ప్రియారిటీ చూడాలా. నీకేందో ఉడికిపోయింది కదా ఉడకంది పెడతారు, కుళ్ళిపోయింది పెడతారు, ఇడ్లీలు బాగుండవు, దోశలు పాడైపోయి ఉంటాయి, అయినా తీసుకొచ్చి వేడి చేసి పెడతారు. కొంచెమన్నా బుద్ధి లేదా మీకు? కొంచెమన్నా జ్ఞానం అనిపించదా మీకు? అనిపించదా? మాకు డబ్బు వస్తే చాలు మనుషులు అట్లా పోయినా పరిస్థితి అట్లే ఉంటారా? మనిషి ప్రాణాలు పోతున్నాయండి, మనుషుల ప్రాణాలు పోతున్నాయి. వాళ్ళు చేసిన ఆ పని వలన ఆయన ఎంత నలిగిపోయినాడు. ఒక ఒక గుండె నొప్పినోడు కాదు ఆయన, ఒక గుండె నొప్పినోడు కాదు, ఏ రోగం లేదు, ఫిట్. వాళ్ళ అక్కడ పనిచేసే టీచర్స్ బయట వాళ్ళు కూడా చెప్పి, సార్ నువ్వు ఇప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు లాగానే ఉంటావు సార్, ఇప్పటికీ ఇప్పటికీ మీరు ఎంత యంగుగా ఉండడానికి కారణం ఏంటి? దేవుని కృప అండి, ఏమీ లేదు. అన్నిట్లో పాటలు, కంజర కొట్టడము, ఆ తబలా లాంటిది వాయించడము, అద్భుతమైన గానం, మంచి స్వరం, అంత బలమైన వ్యక్తి అండి. ఏ రోగం లేదు. కానీ ఒక ఆత్మ కొరకు వెళ్ళి ప్రభువు అక్కడ ముగించేశాడు. కానీ అక్కడున్న హోటల్స్ విషయంలో చాలా జాగ్రత్త ఉండాలండి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకో, ఘోరమైన పరిస్థితి. ఇదే కంటిన్యూ అయితే చాలా ఇబ్బంది పడతారు, ప్రజలు బాధపడతారు. హోటల్స్ రన్ చేసేవారులారా, మీరు ప్రజల యొక్క మేలును చూడక కుళ్ళిపోయినవి, పాడైపోయినవి తీసుకొచ్చి, పులిసిపోయినవి తీసుకొచ్చి పెడితే మనుషుల ప్రాణాలు పోతున్నాయి. మా నాన్నగారు చనిపోయింది ఒక దోశ తిని పులిసిపోయినది, కుళ్ళిపోయినది, పాడైపోయిన పిండిని కలిపి దోశ వేసి దాన్ని తీసుకొచ్చి పెట్టారు ఆయనకు. ఆయన రాత్రి పదకొండున్నర గంటలకు ఆ ఆహారం తిని మూడు రెండున్నర గంటలకల్లా చనిపోయినాడు ఆయన. కేవలం ఫుడ్ బిజినెస్ పాయిజన్ బిజినెస్గా వెళ్ళిపోతుంది. నీ యొక్క స్వార్థాన్ని చూసుకుని మనుషుల యొక్క ప్రాణాలు మీరు దూడు చూ తీయొద్దు. హోటల్స్ బిజినెస్ చేసేవాళ్ళ గుంటూరులో ఇదే జరిగింది. మా నాన్నగారు మరణిస్తూ వచ్చారు. దయచేసి అర్థం చేసుకోండి, మనుషుల ప్రాణాలను కోసం ప్రయాసపడండి. ఆహారం ఎందుకండి మంచిది పెట్టడానికి, పాడైపోయింది తీసుకొని పెడితే రేపు దినాన్ని ఏం విత్తుతావు, ఆ పంటే నువ్వు కోస్తావు. ఆలోచించుకో. ఏ హోటల్లో తిన్నాడో నాకు తెలియదు కానీ గుంటూరులో కానీ చాలా కీడు చేశారు వాళ్ళు. చాలా వేదనకర పరిస్థితి. కాబట్టి ఆ మనసులో మాటను గుర్తుపెట్టుకుని నేను ఎప్పుడు ఇంకా బయట హోటల్ తినడానికి అస్సలు ఇబ్బంది పడతా ఉంటాను చాలా. ఇక్కడ ఆలోచించండి, మా నాన్నగారు దేవుని కొరకు ఎంతో చేశారు. చివరికి ఒక ఆత్మ కొరకు వెళ్ళి మరణిస్తూ వచ్చాడు. Jesus Christ ప్రభువారు కూడా మనలందరూ రక్షించు కొరకై, మన యొక్క పాపలను విడిపించి మన ప్రాణాలను మన జీవితాలను కాపాడు కొరకై ఆయన చనిపోయి మన భూమి మీదకి వచ్చి ఆయన చనిపోయి మన కోసము త్యాగం చేస్తూ వచ్చాడు. ఈరోజు నువ్వు రక్షణ పొందు, మారు మనసు పొందు, పాపక్షమాపణ పొందు, జీవితాన్ని మార్చుకో. త్రాగుతూ ఉన్నావా? కైనియా, గుట్కానా, సినిమాల, వ్యభిచారమా, దొంగతనమా, నరహంతకల, ఇంకా ఏమిటి పరిస్థితి? నీ జీవితం ఏదైనా Jesus Christ వచ్చి నీకు సహాయం చేశారు. నీ ప్రాణం కొరకు ఆయన ప్రాణం పణంగా పెట్టి సహాయం చేస్తూ వచ్చారు. ఆలోచించుకో. ఈరోజు నేను కూడా ఒక ఘనమైన పరిచర్య చేయడానికి దాదాపుగా ప్రభు యొక్క కృప ద్వారా అద్భుతమైన పరిచర్యను అనేక ప్రాంతాల్లో జరుగుతుంది. మన మార్కాపురంలో పారాను బైబిల్ పవర్ మినిస్ట్రీ, పారాను బైబిల్ పవర్ మినిస్ట్రీ ద్వారా అద్భుతమైన పరిచర్య జరుగుతూ ఉంది. నా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. విడవబడిన మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే మీకు తెలియాలని, ఈ మాటలు గుర్తొస్తున్నాయి, ఇవి మీకు ఎక్కడైనా ఉపయోగపడతాయి కదా అనే ఉద్దేశంతో చెబుతున్నాను. జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పడితే ఎక్కడ తినొద్దు.
హోటల్ వాళ్ళు కూడా జాగ్రత్తగా చేసే విధానంలో మంచిగా మెలకువలు కలిగి చేయండి. మీ స్వార్థం కొరకు మనుషుల యొక్క ప్రాణాలు బలి చేయొద్దు. అర్థం చేసుకోండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడితే ఎంతో మంది పాడైపోయినవి, పాయిజన్ తిని జీవితాన్ని పాడు చనిపోతా ఉన్నారు. దేవా సహాయం చేయి. హోటల్ వండేవారికి కూడా, యజమానులకు కూడా మంచి మనసు దయచేయమని. బతికేది కొంతకాలమే, మంచిగా బతుకుదాం, మంచిగా స్వార్థ నిస్వార్థంగా బ్రతుకుదామని ఆలోచన జీవించకు సాయం చేయమని, రక్షణ లేని వారి రక్షణ దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేయడం తండ్రి. ఆమేన్.